తెలుగు ద్వారా హిందీ నేర్చుకుందాం. మనం తెలుగులో చాలా సాధారణంగా ఇలా మాట్లాడుతూ ఉంటాం. వెళుతూ వెళుతూ తలుపు వెయ్యు, వస్తూ వస్తూ తీసుకురా, తినిపిస్తూ తినిపిస్తూ కథ వినిపించు, నడుస్తూ నడుస్తూ చేరుకో, కొంటూ కొంటూ చెక్ చేయి. ఇలా ఏదైనా ఒక పని చేస్తూ చేస్తూ, వస్తూ వస్తూ పిలుచుకురా, ఓకే, వస్తూ వస్తూ తీసుకురా, ఇలా మనం మాట్లాడుతూ ఉంటాం కదా. ఇలా వస్తూ వస్తూ, వెళుతూ వెళుతూ, తింటూ తింటూ ఇలా చెప్పాలనుకున్నప్పుడు హిందీలో ఎలా సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయాలనేది చూద్దాం. జాతే జాతే అంటే వెళుతూ వెళుతూ, జానా అంటే వెళ్ళడం కదా, ఈ దీనికి తే తే యాడ్ చేసాం అనమాట. అంటే జాతే జాతే అంటే వెళుతూ వెళుతూ. ఓకే, ఏదైనా ఒక వర్బ్కి తే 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 అలాగే తే యాడ్ చేశారంటే ఆటోమేటిక్గా వెళుతూ వెళుతూ, వస్తూ వస్తూ, తింటూ తింటూ అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. చూడండి, జాతే జాతే దర్వాజా బంద్ కరో, జాతే జాతే దర్వాజా బంద్ కరో. దర్వాజా అంటే తలుపు, బంద్ కర్నా అంటే ముయ్యడం, సో బంద్ కరో ముయ్యు. నెక్స్ట్ ఆతే ఆతే, ఆనా అంటే రావడం, ఆతే ఆతే అంటే వస్తూ వస్తూ, వస్తూ వస్తూ, లే ఆవో తీసుకురా తీసుకురా. ఓకే, నెక్స్ట్ ఖిలానా అంటే తినిపించడం, తినిపించడం అనే అర్థం వస్తుంది, ఆడించడం అనే అర్థం కూడా వస్తుంది, రెండు అర్థాలు వస్తాయి. సో ఖిలాతే ఖిలాతే అంటే ఆడిస్తూ ఆడిస్తూ, తినిపిస్తూ తినిపిస్తూ. కహానీ సునావో, కహానీ అంటే కథ, సునావో అంటే వినిపించు, తినిపిస్తూ తినిపిస్తూ కథ వినిపించు. ఓకే, నెక్స్ట్ నడుస్తూ నడుస్తూ చేరుకో, నడుస్తూ నడుస్తూ రీచ్ అవ్వు అక్కడికి. ఓకే, చల్తే చల్తే, చల్తే చల్తే అంటే చలన అంటే నడవడం, చల్తే చల్తే అంటే నడుస్తూ నడుస్తూ, పహుంచో చేరుకో, పహుంచో చేరుకో. నెక్స్ట్ ఖరీదితే ఖరీదితే అంటే కొంటూ కొంటూ, ఖరీదితే ఖరీదితే అంటే కొంటూ కొంటూ. ఓకే, జాంచ్ కరో, జాంచ్ కర్నా అంటే జాంచ్ కర్నా లేదా జాంచనా అంటే అర్థం ఏంటంటే చెక్ చేయడం అనమాట. ఏదైనా చెక్ చేయడాన్ని జాంచనా అంటాం, జాంచనా లేదా జాంచ్ కర్నా. ఓకే, సో ఈ విధంగా ఏదైనా ఒక వర్బ్కి తే తే యాడ్ చేస్తే వస్తూ వస్తూ, వెళ్తూ వెళ్తూ, తింటూ తింటూ, త్రాగుతూ త్రాగుతూ ఇలాంటి అర్థాలు మనం తీసుకోవచ్చు అనమాట. ఇలానే తెలుగు ద్వారా చక్కగా మీరు హిందీ నేర్చుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీరు ఇంగ్లీష్, హిందీ, తమిళ్ ఈ లాంగ్వేజెస్ రాక మీ కెరీర్లో ఇబ్బంది పడుతున్నట్టయితే మన ఇన్స్టిట్యూట్ నుంచి ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. ఈ ఆన్లైన్ క్లాసెస్లో ప్రతిరోజు ఒక 1 అవర్ క్లాస్ తీసుకుని 1 అవర్ మీతో ప్రాక్టీస్ చేయిస్తూ చాలా చక్కగా ఈ లాంగ్వేజెస్ మీకు నేర్పించగలుగుతాం. మేము మీతో మాట్లాడుతూ, మీతో మాట్లాడిస్తూ అలా ప్రతిరోజు మీకు ఆన్లైన్లో కనెక్ట్ అవుతూ మిమ్మల్ని ముందు తీసుకెళ్ళగలుగుతాం. మీరు ఉన్న చోటు నుంచే చక్కగా ఈ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ప్రతి నెల కూడా బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ నెల స్టార్ట్ అవబోతున్న బ్యాచెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నప్పుడు పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Thank you.